Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
యూసఫ్ గూడలోని మహమూద్ ఫంక్షన్ హాల్ నందు సుమారుగా 2000 మంది గర్భిణీ స్త్రీలకు శ్రీమంతం మరియు అన్నప్రాసన అనే మహత్తర కార్యాన్ని ప్రారంభించిన జూబ్లీహిల్స్ కంటెస్టెడ్ MLA నవీన్ యాదవ్.
చూసుకునే బాధ్యత మనందరిది. సో దయచేసి విచ్చేసిన అందరినీ, ప్రెగ్నెంట్ లేడీస్ అందరినీ రైట్ సైడ్ మీకు కేటాయించిన సీట్లలో మాత్రమే కూర్చోవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా ఉంటే ప్రెగ్నెంట్ లేడీస్ ని రైట్ సైడ్ వెళ్ళి కూర్చోవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము.
వాళ్ళ ఫ్యామిలీ ఎవరైనా ముంగడు కూర్చోండి. మేము కూడా వాళ్ళ అన్న లెక్కనో తమ్ముళ్ళ లెక్కనో వాళ్ళ సేవలో ఉంటాము. మీరేం ధైర్యం ఆధైర్యపడవద్దు, మేము ధైర్యంగా మేము ఉంటాం. వాళ్ళకి ఫ్యామిలీస్ ఉంటే ముంగడు కూర్చోండి. అందరు ప్రెగ్నెంట్ ఉమెన్స్ ఎవరైనా ఉంటే జర జాగ్రత్తగా చూసి రండి అమ్మా, మెట్లుంటాయి. మన బౌన్సర్ మేడమా తెర్ర ఎలాగో దేకో.
ప్రెగ్నెంట్ ఉమెన్ కి కూడా శ్రీమంతం చేసుకోవాలనే కోరిక ఉంటుంది ఏ ఆడబిడ్డకైనా. అట్లా కోరిక ఉన్నా కానీ ఆర్థికంగా పరిస్థితి బాగాలేక చాలా మంది చేసుకోలేరు. అట్లాంటి ఆడబిడ్డలందరికీ ఒక అన్నగా తోడుండి ఈరోజు నవీన్ యాదవ్ గారు ఈ గొప్ప కార్యక్రమం చేస్తున్నారు. ఆడబిడ్డలందరి ఆశీర్వాదం కూడా ఒక అన్న మీద, అంటే నవీన్ యాదవ్ గారి మీద తప్పకుండా ఉంటది. ఎందుకంటే ఇది మనము శ్రీమంతమే కదా అని అనుకోవచ్చేమో, కానీ ఒక మహిళకు అది ఎంత గొప్ప విషయం అంటే ఒక పుట్టింటి వాళ్ళు చేసే ఈ